చిరంజీవి యువత జన సైనికుల ఆధ్వర్యంలో ఈ రోజున మెగాస్టార్ చిరంజీవి గారి డెబ్బైవ పుట్టినరోజు వేడుకలు ఇంత ఘనంగా ఇక్కడ ఏర్పాటు చేసి ఈ సందర్భంలో చక్కటి పూల మొక్కల్ని పంపిణీ చేయటం చాలా ఆనందదాయకమైన విషయం. ఈ రకంగా ఒక ప్రయోజనాత్మకమైన కార్యక్రమం నిర్వహించిన చిరంజీవి యువతని, జన సైనికుల్ని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. చిరంజీవి గారు ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి రాజకీయ సినిమా రంగంలోకి వచ్చి స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిరోహించిన వ్యక్తి. ప్రత్యేకించి యువతకి ఆయన జీవితం ఒక వ్యక్తిత్వ వికాస గ్రంథం లాంటిది. ఎందుకంటే ఏ రంగంలో వారైనా కూడా కష్టించి పనిచేస్తే అందుకోలేనంత ఎత్తుకి ఎదగచ్చు అని చెప్పి నిరూపణ చేసిన వ్యక్తి చిరంజీవి గారు అన్న విషయం మనం గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా సినీ నటులకు అభిమానులు ఉంటారు. గతంలో మేము చదువుకునే రోజుల్లో కూడా సినీ నటుల అభిమానులు ఏంటంటే ఒక వేరొక నటుడు సినిమా విడుదలైతే వాళ్ళ పోస్టర్ మీద పేట రాయటం తప్ప ఇలాంటి పనులు చేస్తూ ఉండేవాళ్ళు. అలాంటిది భారతదేశంలోనే తన అభిమానుల్ని సేవామూర్తులుగా తయారు చేసిన ఘనత మాత్రం ఒక చిరంజీవి గారికి దక్కిందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఆయన ఒక ఒరవడిని అందించారు. ఏ కార్యక్రమం చేసినా, తన పుట్టినరోజు చేసినా, లేకపోతే ఏదైనా సినిమా విడుదల రోజైనా, ఏ రోజైనా కూడా అభిమానులు ఏ కార్యక్రమం చేసినా కార్యక్రమం పది మందికి ఉపయోగపడేలాగా చేయాలని చెప్పి చెప్పటం, ఆ విధంగానే ఇవాళ చక్కటి మొక్కల పంపిణీ ఇక్కడ చేయటం కూడా ఆనందదాయకమైన విషయం. అందుకు మనందరం కూడా అభినందించి తీరాలి. అన్నిటికంటే మొట్టమొదటిగా ఏదైనా ప్రమాదాల బారిన పడినప్పుడు వాళ్ళకి ఉపయోగపడాలంటే రక్తం కావాలి. అలా రక్త బ్లడ్ బ్యాంక్ ఒకటి పెట్టాలన్న ఆలోచన చేసింది ఒక చిరంజీవి గారు తప్ప మరొకరు లేరు. ఆయన ఎప్పుడైతే ఆలోచన చేశారో లక్షలాది మంది చిరంజీవి గారి అభిమానులు తమ రక్తాన్ని స్వచ్ఛందంగా ఇచ్చి ఎంతో మందికి ప్రాణదానం చేసిన విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఏ సినిమా నటుడికి కూడా ఇంతవరకు జరగలేదని చెప్పి కూడా మనం చెప్పవచ్చు.
అంతేకాకుండా ఎప్పుడు ఏ ఆపద వచ్చినా కూడా ఆ ఆపదలో నేనున్నానంటూ ప్రజలకి కన్నీళ్లు తుడవటానికి ముందుకొచ్చే వ్యక్తి చిరంజీవి గారు. మొన్న కరోనా సమయంలో మనం ఎవరం కూడా ఇళ్ళ నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఎప్పుడు ఎవరి ప్రాణాలు పోతాయో తెలియదు. హాస్పిటల్కి వెళ్తే ఆక్సిజన్ కొరత, సిలిండర్ లేవని చెప్పి అక్కడ వైద్యం చేయని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ముందుకొచ్చి సిలిండర్లు ఇచ్చి ఆక్సిజన్ అందించి ప్రాణాలు కాపాడిన వ్యక్తి చిరంజీవి గారు. ఇవన్నీ కూడా వారి యొక్క సేవా జీవితానికి, వారి యొక్క మంచి ఆలోచనలకి నిదర్శనాలని చెప్పి మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తూ, వాళ్ళ తెలుగు చలనచిత్ర పరిశ్రమలో కేవలం మెగాస్టార్గా ఆయన ఎదిగే సంగతి మనందరికీ తెలిసిన విషయం. అంతేకాకుండా అంత గమనించాల్సిన అవసరం ఏంటంటే, ఇవాళ తెలుగు జాతికే ఆయన మెగాస్టార్. తెలుగు జాతి ఆయన చూసి పులకిస్తుంది. ఇవాళ తెలుగు జాతిలో ఎవరైనా గర్వించ గర్వించదగ్గ వ్యక్తి ఉన్నారంటే ఒకే ఒక్కటి చిరంజీవి గారు అని చెప్పి వాళ్ళందరూ కూడా అంగీకరిస్తున్న పరిస్థితి. ఎందుకంటే ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఆయన ఏ కార్యక్రమంలో అయినా చిరంజీవి గారిని పిలవమని చెప్పి చెప్తారు. ఆ రకంగా చిరంజీవి గారికి పట్ల అంటే తెలుగు వారికి ఆయన ఒక గొప్ప తెలుగు జాతిలో జన్మించిన గొప్ప వ్యక్తి. ఆయన గౌరవించుకుంటే జాతిని గౌరవించుకున్నట్టు అని చెప్పని భావిస్తారు ప్రధానమంత్రి గారు కూడా. అంచేతే వాళ్ళు ఏ సమస్య వచ్చినా ఆ సమస్య పరిష్కారం కోసం చిరంజీవి గారి వైపు చూస్తున్న పరిస్థితి మనం గమనించాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టడం, ప్రత్యేకించి ఈ రాష్ట్రంలో మళ్ళా తిరిగి ప్రజాస్వామ్య పరిపాలన తీసుకొచ్చిన ఘనత పవన్ కళ్యాణ్ గారు అని చెప్పిన విషయం మనం గుర్తుంచుకోవాల్సి ఉంది. సంక్షేమం, అభివృద్ధి అవి పక్కన పెట్టండి, కానీ గత ఐదు సంవత్సరాలుగా ఎవరైనా కూడా స్వేచ్ఛగా వచ్చి ఇట్లా నుంచునే పరిస్థితి ఎక్కడన్నా ఉందా? స్వేచ్ఛగా తమ అభిప్రాయాలు చెప్పే పరిస్థితి ఉందా? తమకు ఏదైనా బాధ ఉంటే చెప్పుకునే స్థితి ఉందా? అలాంటి పరిస్థితుల్లో ధైర్యంగా గొంతుకు ఎత్తిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అందరినీ అరెస్ట్ చేశారు కానీ ఆయన అరెస్ట్ చేయలేకపోయారు. అది ఆయనలో ఉన్న గొప్పతనం, ఆయన వెనకాల ఉన్న బలగం జన సైనికులు. ఆయన హైదరాబాద్ నుంచి రావాలంటే విమానానికి దిగటానికి వీల్లేదన్నారు. కారు మార్గాన్ని వస్తుంటే అడ్డగించారు. కానీ ఇప్పుడు అర్ధరాత్రి కూడా అడ్డగిస్తే అప్పటికే ఎట్లా చేరిపోయారో వీర మహిళలు, జన సైనికులు చేరి పోలీసులు తల వంచి తిరిగి మంగళగిరి ఆఫీస్ దాకా తీసుకొచ్చేదాకా నిద్రపోని శక్తి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు వెనకాల ఉన్న విషయం మనం గుర్తించాల్సి ఉంది.
అలాగే బీజేపీని ఒప్పించి ఈ కూటమిలో వారిని కూడా చేర్చబట్టే ఇవాళ రాష్ట్రంలో మన పరిపాలనలో ముందుకు సాగే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే రాష్ట్రం అంతా కూడా అప్పుల కుప్పగా తయారైన పరిస్థితి ఉంది. రోడ్లన్నీ చాలా అధ్వానం అయిపోయాయి. ఏ పని చేయాలన్నా కూడా ఇంకా మనం ఆర్థికంగా ముందుకెళ్లే పరిస్థితులు లేవు. అలాంటి పరిస్థితుల్లో కేంద్ర సహాయం అవసరం అని చెప్పి కేంద్రాన్ని కూడా ఈ కూటమిలో చేర్పించిన ఘనత మాత్రం పవన్ కళ్యాణ్ గారిది అని చెప్పి మాత్రం మనం చేస్తూ, పవన్ కళ్యాణ్ గారికి చిరంజీవి గారి ఆశీస్సులు ఉన్నాయి, చిరంజీవి గారి మార్గదర్శకత్వం ఉంది, చిరంజీవి గారి యొక్క సేవా దృక్పథంతో మనమంతా కూడా ముందుకు సాగుదాం. ఎవరైనా కన్నీళ్లు కార్చే వాళ్ళు ఉంటే వాళ్ళ కన్నీళ్లు తుడవటమే లక్ష్యంగా వాళ్ళ చిరంజీవి గారు మనకి ఒక దిశానిర్దేశం చేశారు. ఆ దిశలో మనందరూ కూడా ఆలోచన చేద్దామని చెప్పి మాత్రం మనం చేస్తూ, చిరంజీవి గారికి ఆ భగవంతుడు మంచి ఆయురారోగ్యాలు, శక్తియుక్తులు ప్రసాదించి వారిని శతాయుష్కులను చేయాలని చెప్పి ఈ సందర్భంలో నేను కోరుకుంటూ, ఈరోజు ఈ చక్కటి కార్యక్రమం చేసిన యువమిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మహిళలందరూ కూడా తరలి వచ్చారు, ఊరు ఊరంతా ఇక్కడ కదిలి ప్రత్యేకించి వారికి ఆడపడుచులందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉన్నారమ్మా, సంతోషం. ఎందుకంటే మిమ్మల్ని చూస్తే భయం, ఏదో ఆ సమస్య ఈ సమస్య అని చెప్పి మీద పడతారు, కానీ ఇక్కడ అంతా